నమస్కారం, మీరు చూస్తున్నది Prime10 News. రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా అటు టీడీపీ ఇటు వైసీపీ ఒక నినాదాన్ని అయితే తీసుకొచ్చేవి. Why not Pulivendula, why not Kuppam అని ఈ నినాదంతోన ఎన్నికల్లోకి వెళ్ళాయి. మనం ఒక్కొక్క నియోజకవర్గ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా రాష్ట్ర ప్రజలకి పులివెందుల్లో ఏం జరుగుతుంది, పులివెందుల్లో ఎవరు గెలవబోతున్నారు అని ఒక్క ఇంటెలిజెంట్ బ్యూరో సర్వే అనేది మన దగ్గరకు వచ్చింది. ఆ సర్వేను మనం క్షుణ్ణంగా పరిశీలించుకున్నట్లయితే ఎవరైతే చంద్రబాబు నాయుడు why not Pulivendula అన్నాడో అది సాధ్యమవుతుందా సాధ్యపడదా అన్నది ఈ సర్వేలోన స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సరే, అసలు పులివెందుల్లోన ఏ ఏ సామాజిక వర్గం ఉన్నాయి, పులివెందుల్లోన ప్రజలు ఏం కోరుకుంటున్నారు, పులివెందుల్లోన మళ్ళీ ఎవరిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నారని మనం స్పష్టంగా ఒక్కసారి పరిశీలిద్దాం. పులివెందుల నియోజకవర్గానికి వచ్చినట్లయితే ఇక్కడ రూరల్ ఓట్లు అనేది 85%, అర్బన్ ఓట్లు అనేది 15% ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ 301 పోలింగ్ స్టేషన్స్ అనేటివి ఈ నియోజకవర్గంలో ఉండడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రెండు పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి, టీడీపీ పార్టీ అనేటివి ఇక్కడ రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే టీడీపీ పార్టీ నుంచి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి పరిశీలించినట్లయితే ఈ నియోజకవర్గంలోన ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఏ ఏ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు, వాళ్ళ ఓట్లు ఏ పార్టీకి బదిలీ అయ్యాయి అనేది మనం పూర్తిగా స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇక్కడ హిందూ సామాజిక వర్గం అనేది మెజారిటీ పీపుల్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ 86% Hindus, Christians 7%, Muslim 7% ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు పార్టీలు ఈ 100% ఈ టోటల్ సామాజిక వర్గం అనుకున్నట్లయితే ఇందులోన హిందూస్ నుంచి 32% ఓట్ శాతం అనేది టీడీపీ పార్టీకి పోలైనాయి, 66% వైఎస్ఆర్సీపీ పార్టీకి పోలయ్యాయని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే 2% అదర్ పార్టీస్ కి పోలయ్యాయి. అలాగే క్రిస్టియన్స్ చూసుకున్నట్లయితే 27% టీడీపీ పార్టీకి పోలయ్యాయి, 70% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. మిగతా అదర్స్కి ఒక 3% ఓట్లు అనేటివి పోలయ్యాయి. తర్వాత ముస్లిమ్స్ 7%, ముస్లిమ్స్ తీసుకున్నట్లయితే 18% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 79% ఓట్లు అనేటివి పోలయ్యాయి. మిగతా అదర్స్కి 3% ఓట్లు అనేటివి పోలయ్యాయి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. జెండర్ పరంగా మనం ఒకసారి గమనించుకున్నట్లయితే మేల్ ఓట్లు ఏ పార్టీకి బదిలీ అయ్యాయి, అలాగే ఫీమేల్ ఓట్లు ఏ పార్టీకి బదిలీ అయ్యాయని మనం ఒకసారి చూసుకున్నట్లయితే జెండర్ పరంగా మగవారి పర్సంటేజ్ ఈ నియోజకవర్గ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 51% ఉంది. 49% ఫీమేల్ ఉమెన్స్ బేస్డ్ ఓట్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి మేల్ పరంగా 30% ఓటు పోయాయి. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి 68% ఓట్లు అనేటివి పోలయ్యాయి. అందులో అదర్స్కి ఒక 2% ఓట్లు అనేటివి పోలయ్యాయి. మిగతా మహిళల శాతం చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి 33% ఓట్లు పోలయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 65% ఓట్లు అనేటివి పోలయ్యాయి. అదర్స్ కి 2% ఓట్లు పోలయ్యాయని మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏజ్ గ్రూప్స్ వారీగా మనం ఇక్కడ పరిశీలించుకున్నట్లయితే బిలో 30 ఉన్న ఏజ్ గ్రూప్ వారి ఓట్లు ఏ పార్టీకి పోలయ్యాయి అంటే 40% టీడీపీ పార్టీకి, 59% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 1% అదర్స్ కి పోలయ్యాయి. అలాగే 30 to 50 age ఎవరైతే ఉందో వాళ్ళ ఓట్లు ఎవరికి పోలయ్యాయి అంటే 34% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 65%, అదర్స్ కి 1% ఇక్కడ పోలయ్యాయి. తర్వాత అబౌవ్ 50, 50 కంటే ఎక్కువ వయస్సు కలిగిన వారు ఏ ఏ పార్టీకి ఓట్లు పోలయ్యాయంటే ఇక్కడ 33% టీడీపీ పార్టీకి, 65% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 2% అదర్స్ కి. అలాగే ప్రొఫెషన్ వృత్తుల వారుగా వాళ్ళు ఏ పార్టీకి ఓటు పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా గమనించుకున్నట్లయితే అగ్రికల్చర్ బేస్డ్ 33% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి 65%, అలాగే అదర్స్ కి 2%. బిజినెస్ పరంగా అంటే బిజినెస్ వ్యాపారం చేసే వాళ్ళ వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వాళ్ళ ఓట్లు 39% టీడీపీ పార్టీకి పోలయ్యాయి. అలాగే 40% వైఎస్ఆర్సీపీ పార్టీకి పోలయ్యాయి. తర్వాత 1% అదర్స్ కి. మళ్ళా గవర్నమెంట్ ఎంప్లాయ్ పరంగా చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి 64%, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి 33%, మిగతా అదర్స్ కి 3% పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. అన్ఎంప్లాయ్మెంట్ 41% టీడీపీ పార్టీకి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి 56%, అదర్స్ కి 3%. ఇలా పులివెందుల నియోజకవర్గంలో సామాజిక వర్గంగా ఏజ్ బేస్డ్, అలాగే ప్రొఫెషన్ బేస్డ్ ఇలా రీసెర్చ్ చేసినప్పుడు ఒక్కొక్క ప్రొఫెషన్ నుంచి ఒక్కొక్క మేల్ జెండర్ నుంచి తీసుకున్నట్లయితే ఇక్కడ అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఈ పులివెందుల నియోజకవర్గం ఉండే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ అధినాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నారని ఈ నియోజకవర్గంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఎందుకు ఈ నియోజకవర్గంలోన ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారంటే పులివెందుల ఈ strong fortress of YS Jagan family and the tradition would continue. అంటే ఈ పులివెందుల నియోజకవర్గం అనేది వైఎస్ఆర్సిపి ఫ్యామిలీకి ఒక కంచుకోట లాంటిది. అలా వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఇక్కడ ఉన్న ప్రజలకి మధ్య అవినాభావ సంబంధాలు, ఆ ఫ్యామిలీతో ఉండే రిలేషన్స్ కావచ్చు, ఆ విధంగా ఆ ఫ్యామిలీకి అనేది ఓటు వేశారు. ఆ ఫ్యామిలీ వ్యక్తులనే ఇక్కడ లోకల్ గా ఉండే ప్రజలు కోరుకుంటున్నారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ విషయానికి వస్తే TDP is having 25% of votes in the constituency. It would be likely improve future 5%. అంటే ఒక ప్రస్తుతం అయితే ఈ ఏదైతే పులివెందుల నియోజకవర్గం ఉందో ఆ పులివెందుల నియోజకవర్గంలోన టీడీపీ పార్టీకి 25% ఓట్ షేర్ అనేది ఉంది. భవిష్యత్తులోన ఇంకా 5% ఓటు పెరిగే అవకాశం ఉందని ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ అనేది సర్వే నిర్వహించి ఇచ్చింది. నేను ఒకానొక సందర్భంలో ఈ నియోజకవర్గంలో సర్వే సంస్థలో పనిచేసినప్పుడు గ్రౌండ్ లెవెల్లోన సర్వే చేస్తే నేను కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు ఈ పులివెందుల నియోజకవర్గంలో ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీనే మీరు గెలిపిస్తున్నారు, పులివెందుల్లోన వేరే నాయకులే లేరా, ఇతర పార్టీలకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా, ఎందుకు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తున్నారంటే, ఎవరైనా ఈ నియోజకవర్గానికి సంబంధించి వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే ఒక్క ఎమ్మెల్యేగా మాత్రమే ఉంటాడు, మా నియోజకవర్గంలో నుంచి వైఎస్ ఫ్యామిలీ నుంచి గెలిస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఆ విధంగా మేము ఎక్కడికైనా పోయినా సరే మా ప్రాంతం వాడు ముఖ్యమంత్రి, మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మా ఊరి వాడు ముఖ్యమంత్రి, కాబట్టి మేము చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుంది. కాబట్టి వైఎస్ ఫ్యామిలీలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారినే మేము ఓటేస్తాం, మేము మళ్ళా గెలిపిస్తాం, మా ప్రాంతం వాడు మా వాడు కాబట్టి మేము గెలిపించుకుంటాం అనేది ఇక్కడ ప్రజల్లో ఉన్న స్పష్టమైన నినాదం, నేను స్వయంగా ఫేస్ చేస్తున్నది. కాబట్టి ఈ సర్వే ప్రకారం ఆ నియోజకవర్గంలోన స్పష్టంగా మరొకసారి ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేది గెలిచే అవకాశం స్పష్టంగా ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది తెలియజేసింది. సరే, ఓటు విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారంటే 55,000 నుంచి 60,000 మెజార్టీతోన ఈ పులివెందుల నియోజకవర్గంలో గెలిచే అవకాశం ఉందని స్పష్టంగా ఈ సర్వే సంస్థ చెప్తుంది.